ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మధ్యంతర భృతి IR తక్షణమే ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. 12వ పీఆర్సీ అమలులో ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఉద్యోగులు సంతృప్తి కోసం IR ప్రకటించడం తప్పనిసరి అని ఉద్యోగ సంఘాలు అంటున్నాయి. ఇక ఉద్యోగులు ముఖ్య డిమాండ్లు చూస్తే కనుక 30% మధ్యంతర భృతి. స్కూల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కాడిశెట్టి శ్రీనివాసులు మరియు ప్రధాన కార్యదర్శులు తమ్మన్నా చంద్రరావు మాట్లాడుతూ 30% IR వెంటనే ప్రకటించాలని విజ్ఞప్తి చేశారు. పే రివిజన్ కమిషన్ చైర్మన్ నియామకం, ప్రభుత్వానికి ఉద్యోగుల వేతన సవరణలపై ఉన్న పీఆర్సీ కమిషన్ చైర్మన్ వెంటనే నియమించి ఉద్యోగులు పథకాలు అమలు చేయాలని కోరారు. అలాగే ప్రస్తుతం 12వ పీఆర్సీ అమలు ఆలస్యం కావడం వల్ల ఉద్యోగులు నష్టాన్ని మధ్యంతర భృతి ద్వారా భర్తీ చేయడం అవసరమని ఉద్యోగులు అభిప్రాయపడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు ఇంకా అమలు కాలేదని, ఇప్పుడైనా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే ఉపాధ్యాయులు ఉద్యోగులపై పెరిగిన యాప్లు మరింత గూగుల్ ఫామ్ల భారం తగ్గడానికి జీవో నెంబర్ 117 రద్దు చేయాలని, దానిపై ప్రభుత్వమే ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోవాలని సంఘాలు సూచించాయి. కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ఉద్యోగుల డిఎన్ఎస్ అలవెన్స్ డిఏ 50% నుంచి 53% పెంచి అమల్లోకి తెచ్చింది. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన డిఏ పెంపుతో టేక్ హోమ్ శాలరీ పెరగడంతో పాటు ఇతర అలవెన్స్లు కూడా స్వయంగా పెరిగాయి. డిఏ 50% దాటినందున 25% వరకు అదనపు బెనిఫిట్స్ వంటి మార్పులు కూడా అమల్లోకి వచ్చాయి. ఇక సెవెంత్ పే కమిషన్ సిఫారసులు కనుక చూస్తే కనుక సిఫారసుల ప్రకారం డిఏ పెంపుతో పాటు 13 రకాల అలవెన్స్లు 25% వృద్ధి కనిపించింది. దీపావళి సమయంలో పెంపు అమలులోకి తెచ్చి జనవరి 1, జూలై 1 నుంచి అమలు చేసే విధానం మార్చారు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్ర విధానాలను అనుసరించి IR మరియు డిఏ పెంపులు వేగంగా ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు అభిప్రాయపడుతున్నాయి. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఉద్యోగుల మూలభూత అవసరాల తీర్చేలా ఉండాలని, తద్వారా వారి ఆర్థిక స్థిరత్వం పెంపొందుతుందని కోరుతున్నారు. ఎన్నికల హామీలను నిలబెట్టుకోవడం ముఖ్యమని, ప్రభుత్వం తక్షణం IR ప్రకటించి ఉద్యోగులకు ఊరట కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. 30% IR అమలుతో పాటు ఇతర బకాయిలను కూడా తక్షణమే చెల్లించాలని ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతోంది. రాష్ట్ర ఉద్యోగులు సంక్షేమానికి సంబంధించి మధ్యంతర భృతి ప్రకటించడంపై ప్రభుత్వం త్వరగా చర్యలు చేపట్టాలని కోరుతున్నారు. ఉద్యోగులు ఎదురుచూస్తున్న ఈ నిర్ణయం వారి జీవితాలపై అనుకూల ప్రభావం చూపుతుందని, అలాగే ప్రభుత్వానికి ఉద్యోగులు నమ్మకాన్ని బలపరుస్తుందని భావిస్తున్నారు.